ఇంకొక బుక్ పోయింది, దానికోసం ప్రార్థన చేసాను. ఆ బుక్ ఆ బుక్ మేడం మేడం ద్వారా మేడం ద్వారా ఇచ్చారు. మేడం దేవుడు చేసిన అయితే మేలు.
దేవునికి స్తోత్రాలు. సారకు నా వందనాలు, మీకు అందరికి నా వందనాలు. దేవుడు నాకు చేసిన మేలు ఏంటంటే, ఈ వారంలో, పోయిన వారంలో నేను చాలా దుఃఖంలో ఉన్నాను. ఉన్నప్పుడు దేవుడి సన్నిధికి వచ్చినప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు, నీ విశ్వాసం తగ్గిపోకూడదు, నీ నిత్య జీవాన్ని కాపాడుకో, నీ విశ్వాసాన్ని కాపాడుకో, ఎన్ని వచ్చినా నీ విశ్వాసం అంతకంతకు పెరగాలి కానీ నీలో విశ్వాసం తగ్గకూడదు, నీ విశ్వాసమే యెరికో గోడల్ని కూల్చొద్దని మాట్లాడాడు దేవుడు. మాట్లాడినప్పుడు అదే నమ్మకం కలిగి నేను దేవుడికి ప్రార్థన చేశాను. సార్కి చెప్పాను, ఆ పిల్లలు కూడా ప్రార్థన చేశారు. అది దేని విషయంలో అంటే, మేము రెండు సంవత్సరాల నుంచి తోట తీసుకుంటున్నాము, ఎందుకో తెలియదు కానీ ఈ సంవత్సరం అవి వేరే వాళ్ళకి ఇస్తామని మాట్లాడింది. మాట్లాడినప్పుడు రేటు వేరే వాళ్ళకి ఇస్తాము మీకు అని అనింది. నాకైతే చాలా బాధ వేసింది. బిడ్డ తల్లికి దూరం అయితే ఎంత బాధ వేస్తుందో అంత బాధ నాకేసింది. దేవా, ఆ స్థల ఆ ఆ తోట నువ్వే మాకు ఇచ్చావు, కానీ ఎందుకైతే ఈ సంవత్సరం దూరం అవుతుందో మాకు తెలియదయ్యా. నీ చిత్తమే మాకు జరగాలి కానీ మా ఆలోచన తలంపులు కాదయ్యా. మా కుటుంబంలో ఎన్నో గొప్ప కార్యాలు నువ్వు చేసి ఉన్నావు నాయనా, దీనిని నువ్వు చేస్తావు, కానీ ఆ తోట కావాలని నేనైతే నిన్ను అడగనయ్యా. నీ ప్రణాళిక మా కుటుంబం మీద ఎలాగుందో అలాగే జరిగించయ్యా అని అనుకున్నాను. పోయిన ఆదివారం నాతో మాట్లాడినందుకు అదే విధంగా ప్రార్థన చేసుకుంటున్నాను. దేవుడు చేసిన మేలు ఏంటంటే, వారంలోనే ఆమెతో మాట్లాడి దేవుడు గొప్ప కార్యం చేశాడు. ఆ తోట మళ్ళీ మాకే తిరిగి ఇచ్చేలాగా చేశాడు. ఇది దేవుడు చేసిన మేలు. మనం ఆయనకు మొరపెడితే ఆయన మీద నమ్మకం ఉంచితే ఆయనకి ఏదైనా అసాధ్యమైంది ఏది లేదు. కానీ దేవుడికి ఏమిచ్చినా నేను నేను రుణం తీర్చలేను. ఈరోజు మా కుటుంబం దేవుడి సన్నిధిలో ఉందంటే దేవుడి కృపే. పిల్లలు చదివి చేసేదైతేమి ఎన్నో విషయాల్లో దేవుడు మాకు మేలు చేస్తానే ఉన్నాడు. మేము విశ్వాసం కోల్పోయే వాళ్ళంగా ఉండకుండా ఎన్ని వచ్చినా ఆయన జయించి ఆయన నిత్య నిత్య జీవానికి చేరే వాళ్ళంగా ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ కుటుంబాల కొరకు మేము ప్రార్థిస్తాము. మా పిల్లల కొరకు, మా కుటుంబం కొరకు మీరు ప్రార్థన చేయండి. ఇది దేవుడు మాకు చేసిన మేలు.
చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. త్వరగా ముగించాలి, తొమ్మిది అవుతుంది. ఎందుకంటే ఆ బిడ్డ.